హలో అండి, అందరికైతే జై శ్రీరామ్. నేనైతే ఈరోజైతే దత్తాలయ క్షేత్రానికి అయితే వచ్చేసాను. చూడండి ఎంత బాగుందో. ఇదైతే మదరా గ్రామంలో అత్నూరు అనే చిన్న విలేజ్, సంగారెడ్డి డిస్టిక్ ఇది. సో మీరు గూగుల్ మ్యాప్లో పెట్టుకుంటే తెలుస్తుందండి ఇది ఎక్కడ అనేది, గూగుల్ మ్యాప్లో తెలుస్తుంది. సో అక్కడైతే చాలా చాలా దత్తాత్రేయ స్వామి అది వెలిసినది అనమాట. అక్కడ ఖచ్చితంగా వెళ్ళండి, ఒకసారి దర్శించుకొని రండి. ఏ కోరిక కోరినా కూడా నెరవేరుతుంది అక్కడ. ఇక చూడండి, రావి చెట్టు కింద కూడా ఇంత అన్ని జంట నాగుల ప్రతిమలు పెట్టారో. వీటికి మనం అభిషేకం కానీ మీరు ఏదైనా పాలతోనే అన్నీ కూడా చేయొచ్చు. చూడండి, ఒక తను కూడా చేస్తున్నది. వాళ్ళు చూడండి అభిషేకం చేసుకుంటూ కూడా వస్తున్నారు. ఇలాగే వెళ్తే అక్కడ దత్త క్షేత్రం అది దత్తాత్రేయునిది ఉంటుందండి. చూడండి, అది మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఇలా గుహలోకి వెళ్ళాలి. ఇట్లా గుహ కొండలు ఉంటాయి, దాని మిడిల్లోకి మనం వెళ్ళాలి. ఇలా చూడండి, ఇటు సైడ్ రైట్ సైడ్ కానీ ఇదంతా గుట్ట. సో దీన్నే మనం దత్తాలయ గుట్ట అని అంటారు. చూడండి, ఆ గుట్ట వెనకంతా దత్తాత్రేయ స్వామి తపస్సు చేసేది. దాని ముందు చూడండి ఆ దత్తాత్రేయ స్వామి పాదాలు, ఆ సాక్షాత్తు ఆ దత్తాత్రేయ స్వామి పాదాలంట అవి. అవి ఎక్కడి నుంచి వచ్చినో తెలియదు, అవే పాదాలంట. ఇటు చూడండి వినాయకుడు. ఇంకొకటి మీకు ఇందులో ఒకటి చెప్తానండి. ఇది ఈ దత్తక్షేత్రం అనేది, దత్తాత్రేయ గుట్ట అనేది మనం అక్కడ స్థాపించింది కాదు, అది అక్కడ ఆ తండ్రి వెలిసినది. అది కూడా వాళ్ళ మాటల్లోనే చూద్దాం.
దత్తాత్రేయ స్వామి
దత్తాత్రేయ స్వామి ఫస్ట్ ఇక్కడ తపస్సు చేసుకుని కింద కోనేరు ఉంది, తడిగుడ్డ వేసుకొని తపస్సు చేసుకుని
కింద కోనేరు ఉంది ఒకటి, దాని మీద తడిగుడ్డ వేసుకొని దాని మీద తపస్సు చేసుకుంటే 6వ సంవత్సరం మీద ఒక పాపకు క్యాన్సర్ ఉంది.
ఆ,
అయితే రాజుల కాలంలో ఆ పాప క్యాన్సర్ ఎన్ని హాస్పిటల్ తిరిగిన వాళ్ళు నయం కాలేదు.
ఆ, ఆ, ఆ,
రాజు పోతుంటే ఆయన కనిపిస్తుంది.
ఉమ్.
కనిపిస్తే స్వామి పరిస్థితి ఇట్లా అంటే 40 రోజులు ఈ వాటర్ తాపని ఇచ్చిండు.
ఆహా, వాటర్ ఇక్కడ వాటర్ నీళ్లు తాగమని చెప్పి గుండంలో వాటర్ తాగమన్నారు.
అక్కడ గుండంలో వాటర్ 40 రోజులు తాపమని ఇచ్చిండు. తాగిండు, మంచిగా అయిపోయింది.
తాగింది, మంచిగా పోయింది.
క్యాన్సర్ పోయింది. పోయిన తర్వాత ఆయన ఏం చేసిండు, ఇక రాజు ఊకోక వేరే వాళ్ళకు వేరే వాళ్ళు చెప్పిండు.
అందరికి ఇట్లా ఇట్లా అందరికీ చెప్పేసిన తర్వాత అందరూ రావడం వల్ల ఆయనకు ఇక ఇబ్బంది కలిగింది.
ఇక ఆయన తపస్సు చేసుకోనికి టైం లేదు, ఇక అందరూ ఒకరు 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 వస్తున్నారు కొద్ది. ఇక ఆయన అక్కడ నుండి లేచి వచ్చి ఇక్కడ ఇక్కడ ఉండిపోయిండు, ఇక్కడనే ఉండిపోయిండు, ఇక్కడ ఉండిపోయిండు.
ఇక్కడనే మొత్తం ఇక్కడనే ఇక ఉండిపోయింది ఇక్కడనే.
చిన్నగా ఉండే, నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా చిన్నగా ఉండే.
ఆహా, ఏది ఇది గుట్టనా?
ఇది కూడా ఈ పైకి ఉంది ఇట్లా, ఇలా చిన్న సందు ఉంది అంతే గ్యాప్ రాడి పోవడానికి.
అవునా, పోవడానికా?
ఇటు లేకుండా పైకి మళ్ళీ ఇటే ఇటే వెళ్ళిపోవడానికి చాలా చిన్నగా ఉంది.
ఆహా, ఇప్పుడు ఆ నీళ్ళు మేము ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
నేను ఇస్తా, బాటిల్ తీసిస్తాను.
బాటిల్ తీసిస్తారా? తీసి.
ఎవరన్నా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు ఉంటే మీ అమ్మ వాళ్ళు కానీ వాళ్ళకు స్నానానికి బకెట్లో కొన్ని పోసి స్నానం చేసిన సరే, తాగిన సరే చాలా మంచి ఆరోగ్యం.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఆ. దా, వినాయకుడు మొక్కండి రా.
ఏంటంటే
ఓం శ్రీ మహాగణాధిపతి మొక్కున్నాను వినాయకుడు అయితే నాన్న మొక్కండి.
చూడండి, చూస్తారు కదా, తన మాటల్లోనే ఆ దత్తశిలకు ఒక క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఒక అమ్మాయికి ఆ కోనేరు వాటర్ తాగడం వల్ల మొత్తము అదంతా నయం అయిపోయిందంట. సో చాలా పవిత్రమైన ప్లేస్ అండి. చూడండి, చాలామంది భక్తులు కూడా వస్తున్నారు. అది ఎవరికి తెలిసిన వాళ్ళు వాళ్ళు రూట్ మ్యాప్ పెట్టుకొని వస్తూనే ఉంటారు. అక్కడ తన్ని దర్శించుకుంటారు. అలా ఎవరికి ఏదైనా బాధ కానీ ఏదైనా లేకపోతే ఏదైనా జబ్బు కానీ ఏదైనా పడితే కూడా ఈ తండ్రిని దర్శించుకుంటే కానీ ఆ తండ్రి అక్కడ కింద కోనేరు ఉందంట. ఆ కోనేరులో వెళ్ళి స్నానం చేసిన వాటర్ మన ఇంటికి తీసుకెళ్ళి ఈ ఇంట్లో చిన్న క్యాప్ వాటర్ మనం స్నానం చేసే బకెట్లో పోసిన వాటర్ దాంతో స్నానం చేసినా కూడా అది మొత్తం అసలు మనకి ఎలాంటి వ్యాధులు రాకుండా అది నివారిస్తుందంట. చూడండి ఎంత బాగుందంటే. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తాను చూడండి. అది దత్తాత్రేయుంది గుట్ట. అది దానికి అపోజిట్లో ఇది వినాయకుడు స్వామి. ఈ వినాయక స్వామి కూడా ఇది వెలిసింది అంట అండి. ఒకరోజు అక్కడ ఉన్న పూజారికి కలలో కనిపించి నేను అక్కడ వినాయకుడిగా నేను అక్కడనే ఉంటాను, నన్ను ఎవరు కూడా తీయకండి అనుకుంటా ఆ పూజారికి చెప్పారంట. సో అప్పటి నుంచి కూడా ఆ వినాయకుడు అలానే ఉన్నారు. అది చూడండి, అక్కడ అసలు ఖర్చు చేయకుండా అలానే ఉన్నారు. ఇంకొకటి కూడా ఇది గుట్ట అనేది చాలా పెద్దగా ఉండే అంట. వెనకకు వెళ్ళరాకుండా మళ్ళీ ఎక్కడి నుంచి ఫ్రంట్ నుంచి ఎక్కడి నుంచి ఇది మెయిన్ ఎంట్రన్స్ వచ్చామో అక్కడ నుంచే వెళ్ళాలంటే దాన్ని కొంచెం వాళ్ళు డిస్టెన్స్గా చేశారంట. అది దత్తాత్రేయ పీఠ కూడా అది వెలిసింది. ఇది వినాయక స్వామి కూడా అది కూడా వెలిసినది అండి. అక్కడ ఉన్న పనిచేసే అతనే మాకు చెప్పారు. ఇలా దాని లోపల నుంచి ఇలా స్టెప్స్ ఎక్కాలండి. ఇది ఈ దత్తాత్రేయ స్వామి అన్నమాట. అక్కడ కిందనేమో దత్తాత్రేయ స్వామి తపస్సు చేసిన స్థలము. ఇదేమో దత్తాత్రేయ స్వామిని అక్కడ ఇది దత్తాత్రేయ స్వామి టెంపుల్ అండి. ఇది ఇక్కడ నుంచి చేసేది, అక్కడ స్వామి తపస్సు చేసేది, ఇక్కడ స్వామి మూర్తి అన్నమాట. చూడండి ఎంత బాగా ఉన్నారండి స్వామి. స్వామి ముందు కూడా శివుని లింగం ఉంటుంది. ఆ స్వామి ముందు శివుని లింగం ఎంత విశాలమైన ప్లేస్ అంటే చాలా చాలా అక్కడ ఎంత అసలు అక్కడ వెళ్తే మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మీరు అసలు మీరు ఒక్కసారి ఆ స్వామిని దర్శించుకొని చూడండి. మీకు ఎలాంటి ఉన్న బాధ కావచ్చు, వ్యాధులు కావచ్చు, అవన్నీ కూడా అసలు మటుమాయం అయిపోతాయండి. ఇది నిజంగా చెప్తున్నాను. అసలు మనము శివుడి ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టది అంటారు కదా, శివుడి ఆజ్ఞ ఉంటుంది, ఆ దత్తాత్రేయ స్వామి ఆజ్ఞ కూడా ఉంటుంది. మీరందరూ కూడా వెళ్ళి ఒకసారి దర్శించుకొని రండి. ఇది మీకు చూపించాలని నేనైతే మేము ఒక షార్ట్ లాగా నేను తీసానండి మీ అందరికీ. ఇక్కడ దత్తాత్రేయ స్వామి ఉంటారని అందరికీ బాయ్ బాయ్.